శ్రీ గురుభ్యో నమః. Saastra Parvam వీక్షకులకు పునఃస్వాగతం. ఓం దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం భాగ్యమారోగ్యం శీఘ్రలాభం చ దేహి మే. ఇది కాత్యాయని మంత్రం. ఈరోజు ఇంద్రకీలాద్రి కొండపైన వెలిసినటువంటి మన తెలుగు రాష్ట్రాల ఇష్టదైవం కనకదుర్గ అమ్మవారికి నాలుగవ రోజున కాత్యాయని మాతగా అలంకరణ చేస్తారు. కాత్యాయని మాతగా పూజిస్తారు. అమ్మవారికి ఈరోజు పసుపు రంగు చీర ధరింపచేస్తారు. రవ్వ కేసరి నైవేద్యంగా పెడతారు. పాయసం కూడా నైవేద్యంగా పెడతారు. మందారాలు, మల్లెపువ్వులు రెండు కూడా పూజించవచ్చు. కాత్యాయని అష్టోత్తరం కానీ కాత్యాయని స్తోత్రం కానీ చేయటం వలన అందరికీ భక్తులకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మనం దుర్గా సప్తశతి అంతర్గతంగా ఉన్నటువంటి నాలుగో అవతారం ఈరోజు నవదుర్గల్లో నాలుగో దుర్గగా కూష్మాండాదేవి. కూష్మాండాదేవి ఈమె యొక్క ధ్యాన మంత్రము సురా సంపూర్ణ కలసం రుధిరప్లుతమేవచ దధానహస్త పద్మాభ్యాం కూష్మాండా శుభమస్తు మే. ఇది కూష్మాండ అమ్మవారి యొక్క ధ్యాన మంత్రం. ఈమె ఎప్పుడూ కూడా దరహాసం చేస్తూ ఉంటారు, నవ్వుతూ ఉంటారు చక్కగాను. ఈ బ్రహ్మాండాన్ని అంతటినీ సృజించడానికి ఈ అవతారంలో అమ్మవారు సృష్టి చేశారని కూడా మనం విఖ్యాతంగా చెప్తూ ఉంటారు. ఈమె సూర్యమండలం అంతా వ్యాపించి ఉంటుంది. ఈమె తేజస్సు నిరుపమానమైనటువంటి తేజస్సు. ఈమె యొక్క తేజోమండలం యొక్క ప్రభావం చేతే దశ దిశలన్నీ కూడా వెలుగొందుతున్నాయని, బ్రహ్మాండంలో ఉన్నటువంటి సకల వస్తువులు ప్రాణుల్లో తేజస్సు అంతా కూడా ఈమె ఛాయే అని కూడా అంటూ ఉంటారు. అయితే ఈమె మన కూష్మాండాదేవిని అష్టభుజాదేవి అని కూడా అంటారు. ఈమె కూడా సింహారూఢ, సింహాన్ని అధిరోహించి ఉంటుంది. ఈమె యొక్క 8 భుజాల్లో వరుసగా కమండలము, ధనస్సు, బాణము, కమలము, అమృత కలశము, చక్రము, గద అనే ఉంటాయి. 8వ చేతిలో మాత్రం సర్వసిద్ధులను ఇచ్చేటటువంటి జపమాల ఉంటుంది. ఈమె సింహవాహనం అని మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. భక్తులు ఇది ఈమెను శ్రద్ధగా ఉపాసించడం చేత ఆమె సంతృప్తి చెందినటువంటి అయితే ఆమె భక్తుల యొక్క ఆరోగ్యాలను కాపాడుతుంది, అనేక విధములుగా ఉన్నటువంటి శోకములను రూపుమాపుతుంది. ఈ భక్తులకు ఆయుహు, యశస్సు, బలము, ఆయురారోగ్య భాగ్యములు అన్నీ వృద్ధి చెందుతాయి అని కూడా మనకి తెలుస్తోంది. అలాగే ఈమె భక్తులు చేసేటటువంటి అతి చిన్న సేవ అయినా సరే, అతి చిన్న స్తోత్రమైనా సరే ఈవిడ తొందరగా ప్రసన్నం చెందుతుంది అని కూడా ప్రతీతి ఉంది. అందువలన ఈ నాలుగో రోజున కూష్మాండాదేవి అవతారంలో నవదుర్గల్లో నాలుగో దుర్గగా పూజించండి. మన ఇంద్రకీలాద్రి కొండపై వెలిసినటువంటి కనకదుర్గమ్మ వారి దృష్టిలో ఆ అవతారాల్లో అయితే మనం నాలుగో అవతారం కాత్యాయని మాతగా ఈరోజు పూజిద్దాం. అందరికీ శుభముగాక. నమస్కారం.